పద్దెనిమిదేళ్ల ఆర్సీబీ కల జూన్ మూడుతో నెరవేరిన సంగతి తెలిసిందే. గతంలో మూడు సార్లు ఫైనల్స్ కు చేరినప్పటికీ చివరి మెట్టుపై బోల్తా పడి రన్నరప్ ట్రోఫీతో సరిపెట్టుకున్నారు. అయితే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో మాత్రం ఛాంపియన్స్ గా నిలిచి తొలిసారి ఐపీఎల్ ట్రోఫీని సొంతం చేసుకున్నారు. ట్రోఫీ గెలిచిన తర్వాత RCB management బెంగళూరులో విక్టరీని గ్రాండ్ గా సెలబ్రేట్ చేయాలని నిర్ణయించింది. బుధవారం స్టేడియంలో ప్లేయర్లందరికీ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించగా స్టేడియం బయట తొక్కిసలాట జరిగింది. దీంతో పదకొండు మంది అభిమానులు చనిపోయారు. ఇందుకు సంబంధించి కొన్ని విషయాలు తాజాగా వెలుగులోకి వస్తున్నాయి. కప్పు గెలవగానే బెంగళూరులో విక్టరీ పరేడ్ జరుపుకునేందుకు పర్మిషన్ కావాలంటూ బెంగళూరు పోలీసులకు ఆర్సీబీ రిక్వెస్ట్ పెట్టుకుంది. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో పరేడ్ కు సెక్యూరిటీని ప్రొవైడ్ చేయలేమని, ఆదివారం పరేడ్ ను పెట్టుకుంటే మంచిదని ఆర్సీబీకి బెంగళూరు పోలీసులు చెప్పినట్లు సమాచారం. అయితే గురువారం కోహ్లీ లండన్ వెళ్లాల్సి ఉండటంతో బుధవారం బెంగళూరులో సెలబ్రేషన్స్ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని ఆర్సీబీ నిర్ణయించుకున్నట్లు తెలిసింది. అంతేకాకుండా కోహ్లీ కూడా ఆర్సీబీకి ఒక విషయం చెప్పినట్లు సమాచారం. తాను ఎట్టి పరిస్థితుల్లోనూ గురువారం లండన్ కు వెళ్లాలని, సెలబ్రేషన్స్ వగైరా ఏవైనా ఉంటే బుధవారం నాటికి పూర్తి చేయాలని, తర్వాత తాను అందుబాటులో ఉండనంటూ ఆర్సీబీకి చెప్పినట్లు వార్తలు వస్తున్నాయి. దాంతో సరైన ఏర్పాట్లు లేకుండానే బెంగళూరులో ఆర్సీబీ విక్టరీ సెలబ్రేషన్స్ చేసింది. అభిమానులు భారీగా స్టేడియానికి చేరుకున్నారు. ఆర్సీబీ టీం గ్రౌండ్ లోకి వెళ్లగానే పాస్లు లేని వారు కూడా లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించారు. ముప్పై వేల కెపాసిటీ ఉన్న చిన్నస్వామి గ్రౌండ్ లోకి దాదాపు లక్షల్లో అభిమానులు వెళ్లేందుకు ప్రయత్నించారు. ఫలితంగా తొక్కిసలాట జరిగింది. పదకొండు మంది చనిపోయారు. బయట తొక్కిసలాట జరిగినప్పటికీ గ్రౌండ్ లోపల మాత్రం సన్మాన కార్యక్రమం ముగిసింది. అంతేకాకుండా గురువారం రోజు కోహ్లీ తన భార్య అనుష్క శర్మతో కలిసి లండన్ కు వెళ్లినట్లు సమాచారం. ఇందుకు సంబంధించి ఒక వీడియో, ఫోటోలు వైరల్ అవుతున్నాయి.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.